హాయ్ అండి, పాత చీర అలానే చపాతీ కర్ర ఉంటే చాలండి, అందమైన డోర్ మ్యాట్స్ అయితే ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సూది దారంతో పని లేదండి, చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా అయితే రెడీ చేసుకోవచ్చు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ అద్భుతమైన టిప్స్ని మిస్ కాకుండా చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన రీయూజ్డ్ ఐడియాస్ అయితే షేర్ చేస్తున్నానండి. మనం పాత బట్టలు ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియలేదా అని ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటూ ఉంటారు కదండి, వాళ్ళు ఎక్కువగా కాటన్ శారీస్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు కదండి. కొంచెం పాతవైనవి తీసేస్తూ ఉంటారు కదా, అలాంటి కాటన్ శారీస్ ఉంటే కనుక ఇలా తీసుకోండి. నేను ఒక కాటన్ శారీ, మరీ మనకి సిల్క్ కాకుండా కాటన్ కాకుండా నేను ఇలా అయితే శారీని అయితే తీసుకున్నానండి. నేను కొలత వేసుకున్నాను అనమాట. నాకు బెడ్ మీద ఎంత సైజు కావాలో అంత సైజు వేసేసుకొని ఇంకా ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ని ముందుగా ఒక శారీ కాటన్ క్లాత్ అయితే వేసేసుకున్నాను. అంటే కాటన్ శారీ లాంటిదనమాట అది. ఇంకా ఎక్కువగా ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ని అయితే ఇంకా కట్ చేసేసానండి. ఇంకా మీ ఇంట్లో పాత శారీస్ కానీ, పిల్లల డ్రెస్సెస్ కానీ, లేదంటే మీకు పనికిరాని శారీ పెట్టికోట్స్ కానీ అలాంటివి ఉంటే ఒకదానిపైన ఒకటి ఈ విధంగా నేను వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని నేను అంటే స్పీడ్గా పెట్టానండి మీకు చూపించడం కోసం. సో ఇలా అయితే ఒకదానిపైన ఒకటి చీరలన్నీ కూడా సమానంగా ముడతలు లేకుండా పెట్టేసుకున్న తర్వాత మీ ఇంట్లో పాతవి పిల్లలవి ఏవైనా డ్రెస్సెస్ కానీ శారీ పెట్టికోట్స్ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, చున్నీలు కానీ అలాంటివన్నీ కూడా ముడతలు లేకుండా సమానంగా పెట్టేసుకోవాలండి. ముందుగా నేను కాటన్ శారీని రెండు వైపులా కూడా శారీని ఒకవైపు ఫోల్డింగ్ ఉంచేసుకుని రెండు వైపులా కూడా ఇలా అంచులు అయితే కుట్టుకున్నానండి. మీకు నేను చూపిస్తున్నాను చూడండి, నేను ఇలా చూపించేటప్పుడే మీకు అర్థమైపోతుంది. రెండు అంచులు కూడా ఇలాగ స్టిచ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి ఈ విధంగా శారీస్ పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చానండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా చూడండి, మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ చక్కగా చాలా ఈజీ అండి. ఇలా పాత శారీస్ అన్నీ కూడా ఒకదానిపైన ఒకటి వేసేసుకున్న తర్వాత ఇలాగా రివర్స్లో మనం ఈ శారీని అయితే ఇలా పెట్టుకోవాలండి. మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా రివర్స్లో పైనుంచి నేను ఈ విధంగా ఓపెన్ వరకు ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు రివర్స్లో ఆ శారీని అంతా కూడా వెనక వైపు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా మొత్తం కూడా చుట్టుకుంటూ రావాలండి. ఎందుకంటే నేను రెండు వైపులా కూడా అంచులు మీకు స్టిచ్ చేసి అంటే ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇంకా రెండు వైపులా కూడా స్టిచ్ చేశానండి. అంటే నేను సూది దారంతో కుట్టుకున్నాను అనమాట సైడ్ల వరకు. ఇంకా మీకు మిషన్ ఉంటే మిషన్ మీద అయినా కుట్టుకోవచ్చు. సో ఈ విధంగా అయితే రెండు వైపులా కూడా అంచులు కుట్టేసి ఒక వైపును మాత్రం ఓపెన్ ఉంచేసుకున్నాను, మరోవైపు ఫోల్డింగ్ మాత్రం ఉందండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత రివర్స్లో శారీని ఇలా తీసుకుంటూ రావాలి. ఇలా మనకి ఒక పొరుపులాగా తయారైపోతుందండి. ఇలా మనం మొత్తం కూడా సమానంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఎగస్ట్రా ఉన్నటువంటి క్లాత్ని ఈ విధంగా అంటే మనం స్టిచ్ చేసుకున్నంత వరకు కూడా అలా ఉంచేసుకొని ఇంకా ఎగస్ట్రా ఉన్నటువంటి క్లాత్ని లోపలికి ఈ విధంగా మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ముడతలు లేకుండా ఎగస్ట్రా ఉన్నటువంటి క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ సూది దారంతో ఇలా దగ్గర దగ్గరగా పెట్టి స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మనం పొరుపులకి ఎక్కువగా వాళ్ళు అక్కడక్కడ టాకాల్లాగా వేస్తూ ఉంటారు కదండి స్టిచ్. ఈ విధంగా ఈ ఫోల్డింగ్ చేసిన దగ్గర స్టిచ్ చేసేసుకున్న తర్వాత 3 వరుసలు అంటే 3 లైన్స్ ఈ విధంగా అక్కడక్కడ కొంచెం టాకాల్లాగా మనం స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, లోపల అసలుకి ఫోల్డింగ్ అనేది మనకి చెరగదండి. ఎందుకంటే రెండు వైపులా కూడా స్టిచ్ చేసేసాం కాబట్టి ఒక వైపును ఫోల్డింగ్ ఉంచాం కాబట్టి మనకి ఎటు కూడా ఆ లోపల ఉన్న క్లాతులు అసలు జరగనే జరగవండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలండి. సూది దారం తీసుకొని ఈ విధంగా దగ్గర దగ్గర పెట్టేసి స్టిచ్ చేసేసుకొని ఇలా నేను 3 లైన్స్ ఇలాగా 3 లైన్స్ కొంచెం కొంచెం గ్యాప్లో అక్కడక్కడ మనం సూది దారంతో కొంచెం టాకాల్లాగా వేసేసామనుకోండి, లోపల ఉన్నటువంటి క్లాత్ మనకి జరగకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత అక్కడక్కడ మనం అంటే కొంచెం టాకాల్లాగా వేసేసామనుకోండి, మనం రేపొద్దున ఏదైనా మనకి వాష్ చేసేసుకోవాలనుకున్నా కూడా మనకి ఈ క్లాత్ అనేది ఎటు జరగకుండా ఉంటుందన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసిన తర్వాత నేను దగ్గర దగ్గర పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసేసుకుంటున్నానండి. ఇలా లాస్ట్ వరకు స్టిచ్ చేసేసుకున్న తర్వాత 3 లైన్స్ కొంచెం కొంచెం గ్యాప్లో సూది దారంతో అక్కడక్కడ మనం ఈ విధంగా టాకాల్లాగా వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా లోపల ఉన్నటువంటి క్లాత్ అనేది మనకి జరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మనం బెడ్ పైన వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా దీనిపైన బెడ్షీట్ వేసుకుంటే మెత్తగా ఉంటుందండి, పడుకోవటానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఎవరైనా చేసుకోవచ్చండి. పిల్లలకైనా ఒక్కసారి చూపించామనుకోండి వాళ్ళే చేసేస్తారు. అంటే మనకి ఖాళీ టైంలో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి వాళ్ళకి చూపిస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. ఈ విధంగా ఖాళీ టైంలో మనం టీవీ చూస్తూ అయినా ఈ విధంగా చక్కగా రెడీ చేసుకోవచ్చండి. పాత శారీస్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనకి ఇలా బెడ్ మీద 1000 రూపాయలు విలువ గల పొరుపుని మనం ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసేసుకోవచ్చండి. మనకి ఖాళీ టైంలో, ఫ్రీ టైంలో పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఖాళీగా ఉంటూ ఉంటాం కదండి, ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనం మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు కదా. ఖాళీ టైంలో మనం ఈ విధంగా చేస్తూ ఉన్నామనుకోండి, మనకి కొంచెం టైం పాస్గా ఉంటుంది, మన ఇంట్లో మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఇదే పొరుపు మనం బయట కొనాలంటే వాళ్ళు ఎక్కువ కాస్ట్ అడుగుతూ ఉంటారు. మనం ఈజీగా, చాలా ఈజీగా అయితే మనం ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చండి.
చాలా
మనం ఇలా ఫ్రీ టైంలో చక్కగా ఇంట్లో ఖాళీ ఉన్నప్పుడు టీవీ చూస్తూ అయినా ఇలాంటివి చేసుకోవచ్చండి. చక్కగా మనకి టైం పాస్ అవుతుంది, మనకి మనీని కూడా సేవ్ చేసుకోవచ్చండి. సో ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరి అయినా శారీస్ ఉంటూనే ఉంటాయి కదండి, మనవి అయినా పిల్లలవి అయినా వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా చక్కగా చేసుకున్నామనుకోండి, మనకి ఖాళీ టైంలో ఇలా 2-3 చేసుకుని పెట్టుకుంటే మనకు అవసరానికి చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. సో పిల్లలు ఉన్నారనుకోండి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళకి బెడ్ పైన మనం ఈ విధంగా బెడ్షీట్ వేసినా కూడా అస్తమానం జరిగిపోతూ ఉంటుంది. ఇలాంటివి మనం ఒకటి తయారు చేసుకుని దానిపైన పెట్టేసామనుకోండి, చక్కగా జరగకుండా ఉంటుంది. ఒకవేళ దానిపైన ఏదైనా డస్ట్ పడినా మనకి వాష్ చేసుకోవడానికి కూడా అంత బరువేమీ అనిపించదండి. 3 శారీస్ అయితే కరెక్ట్గా మనం వేసేసుకొని ఈ విధంగా చిన్న పొరుపులాగా మనం తయారు చేసుకున్నామనుకోండి, మనకి బెడ్ పైన చక్కగా ఇలా వేసేసుకుని తర్వాత బెడ్షీట్ వేసుకుంటే చాలా మెత్తగా ఉంటుందండి. సో ఇలా ట్రై చేసి చూడండి. మనకి పనికిరానివి ఎందుకు పనికిరాని వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా చక్కగా రెడీ చేసుకున్నామనుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మనకి మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. మీకు లైవ్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా సూది దారంతో 3 లైన్స్ అయితే అక్కడక్కడ నేను టక్స్ లాగా అంటే ఈ విధంగా నేను టాకాల్లాగా వేస్తున్నానండి. అక్కడక్కడ చిన్న చిన్న స్టిచ్ లాగా వేసేసుకున్నాం అనుకోండి, లోపల ఉన్నటువంటి క్లాత్ అనేది మనకి జరగకుండా ఉంటుంది. రేపు కొంచెం డస్ట్ పట్టేసి మనం వాష్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ క్లాత్ అనేది ఎటు జరిగిపోకుండా ఉంటుందండి. కొంచెం మనం ఒక 4 లైన్స్ ఉన్నటువంటి దారాన్ని సూదిలోనికి ఎక్కించేసుకుని ఇలాగ అక్కడక్కడ స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇంట్లో 1000 రూపాయలు విలువ చేసే పొరుపునైతే చక్కగా తయారు చేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎంతగా ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలాంటి వీడియో పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అందరికీ కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో మీరు కూడా ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలాంటివి మనకి పాత బట్టలతో రీయూజ్డ్ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయండి నా దగ్గర. ఒక్కొక్క వీడియో అయితే పెడుతూ ఉంటానండి. సో వీడియోని చక్కగా మీరు ఇలా సపోర్ట్ చేశారనుకోండి, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో ఎన్నో కూడా షేర్ చేస్తూ ఉంటానండి. సో తప్పకుండా వీడియో నచ్చితే చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇంతగా కష్టపడుతున్నామంటే మీరు కూడా సపోర్ట్ చేశారనుకోండి, నాకు కూడా కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. మరొక వీడియోస్ చేయటానికి నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి.
ఛానల్ని ఎంతగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ విధంగా 3 లైన్స్ అయితే నేను వేసేసుకున్నాను చూడండి. ఇలా ఫ్రీ టైంలో పిల్లలు ఖాళీగా ఉన్నారనుకోండి, ఇంట్లోనే చక్కగా వాళ్ళకి ఎలాంటివి చెప్తూ ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా మైండ్ అయితే ఇంప్రూవ్ అయిపోతుందండి. చక్కగా వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎలాంటివి చెప్తూ ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా చక్కగా వాళ్ళ లైఫ్లో ఇలాంటివి చేసుకోవటానికి కొంచెం ట్రై చేస్తారండి. ఎందుకంటే మనం చెప్తా ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా చక్కగా నేర్చుకుంటారు కాబట్టి ఫ్రీ టైంలో ఇలాంటివి చక్కగా నేర్పిస్తూ ఉన్నామనుకోండి, చాలా ఈజీగా చేసేస్తారండి వాళ్ళు చక్కగా. ఎందుకంటే చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి మైండ్ అనేది కొంచెం చాలా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి ఒక్కసారి చూసారంటే వాళ్ళే నేర్చుకుంటారు. సో ఫ్రీ టైంలో అయినా మనం ఈ విధంగా టీవీ చూస్తూ ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చండి. ఇలా పాత బట్టలు మనం పడేయకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా పొరుపునైతే తయారు చేసేసుకోవచ్చండి. ఇలాంటివి పాత బట్టలతో రీయూజ్డ్ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయండి. కొంచెం టైం కుదరక అవన్నీ పెట్టట్లేదు, కానీ నేను ఒక్కొక్క వీడియో అయితే మీకు షేర్ చేస్తూ ఉంటానండి. సో ఛానల్ని ఫాలో అవ్వండి, ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా చాలానే వస్తూ ఉంటాయి. సో మరి మీకు ఇలా ఈ పొరుపు తయారీ విధానం ఎలా అనిపించిందో, మీకు ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చక్కగా పొరుపు అయితే రెడీ అయిపోయిందండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి చక్కగా మనం ఇలా అయితే ఒక చోట మడత పెట్టుకున్నా కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. చూసారా, ఇప్పుడు మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. ఇలా పొరుపు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీ అండి, మనం ఎవరివైనా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. వీడియోని స్కిప్ చేయకుండా మీకు చివరి వరకు చూస్తేనే ఈ వీడియో అర్థమవుతుంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు అర్థం కాకపోతే ఒకసారి వీడియోని మీరు సేవ్ చేసేసుకొని ఇలా నేర్చుకున్నారనుకోండి, మీకు హెల్ప్ అవుతుందండి. ఇది చక్కగా మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇలాంటివి మనం 4-5 శారీస్ ఉన్నాయనుకోండి, ఇలాంటివి ఒకటి తయారు చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చక్కగా బెడ్ మీద వేసుకోవటానికి చాలా చక్కగా మనకి మెత్తగా ఉంటుందండి. మనం కొన్న వాటి కన్నా కూడా చాలా మెత్తగా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు మీకు బెడ్ మీద నేను వేసి చూపిస్తాను చూడండి, చాలా చక్కగా మెత్తగా ఉంటుందండి. నేను బెడ్ కొలత వేసేసుకుని ఈ విధంగా అయితే వేసానండి. ఇప్పుడు చూడండి, మీకు ఇలా స్టిచ్ వేసేసింది నేను లైవ్లో చూపిస్తున్నాను. ఎన్ని స్టిచ్లు పడినాయి అనేది మీకు అర్థమవుతుంది. 3 లైన్స్ ఎక్కడక్కడ నేను స్టిచ్ అయితే వేసేసానండి. చూడండి, ఈ విధంగా 3 లైన్స్ కూడా స్టిచ్ వేసేసుకుంటూ అక్కడక్కడ మనం ఇలా ఒక టాకాల్లాగా వేసేసుకున్నాం అనుకోండి, లోపల ఉన్నటువంటి క్లాత్ అనేది మనకు కదలకుండా ఉంటుందన్నమాట. సో నేను ఇప్పుడు బెడ్ మీద వేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ విధంగా అయితే మనం చక్కగా మెత్తగా మనకి ఒక బొంతలాగా చూడటానికి ఒక పొరుపులాగా ఉంటుందండి. సో ఇలా పాత శారీస్ మనం పడేయకుండా ఇలా అయితే రీయూజ్ చేసుకోవచ్చండి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో ఇలాంటివి ఐడియాస్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా చేసుకుంటారు కాబట్టి. సో ఇంకా ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా సెకండ్ టిప్ని కూడా మీకు షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఒక పాత చీర మనకి ఇలా ఒక చపాతీ కర్ర ఉంటే చాలండి, అందమైన డోర్ మ్యాట్స్ అయితే మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. సో ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అర్థమయ్యే విధంగా నేనైతే మీకు చెప్తానండి. సో ఈ విధంగా నేను 2 శారీస్ అయితే తీసుకున్నానండి. 2 శారీస్ కూడా నేను ఇలా పౌచింగ్కి వెళ్ళే ఇలా 2 క్లాత్లు అయితే కట్ చేసుకుంటున్నానండి. సిజర్ తీసుకొని ఇలా మనం ఒక ఇంచు గ్యాప్తో కొంచెం కట్ చేసుకోవాలండి. 2 ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకో శారీ కూడా ఇలానే 2 ముక్కలు ఈ విధంగా కొంచెం సిజర్ పెట్టి ఇలా కట్ చేయగానే ఇలా లాగేస్తే చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. మనం సిజర్ పెట్టి కట్ చేసే పని కూడా ఉండదు. సో ఈ విధంగా రెండు వైపులా కూడా ఇలా ఒక 1 ఇంచ్ గ్యాప్తో 2 ముక్కలు అయితే ఒక శారీని కట్ చేసుకున్నాను. అదే శారీ ఇంకొక శారీ కూడా తీసుకొని 2 ముక్కలను అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి 4 ముక్కలు అయితే మనకి వచ్చాయి కాబట్టి ఈ 4 ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ కష్టమేం కాదండి. మీరు ఈ టిప్ చూసారంటే ఎంత తేలిక అనని మీరే అనుకుంటారండి. అంత తేలికగా మనం ఈ విధంగా అయితే చక్కగా మ్యాట్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా క్లాత్లు అయితే నేను 4 ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలానే చపాతీ కర్ర తీసుకొని ఒక శారీని అయితే ఇలాగా స్టార్టింగ్లో ఇలా ఒక ముడి వేసుకోవాలండి. స్టార్టింగ్లో ఈ విధంగా చపాతీ కర్రకి శారీని ఈ విధంగా ముడి వేసేసుకొని రెండో శారీని కూడా ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా మెలిచుట్టుకుంటూ రావాలి, అంటే మనకు ఒక సన్నగా రావాలన్నమాట. బాగా ఇలా మెలిచుట్టేస్తూ చివరి వరకు ఇలా వస్తూ ఉన్నామనుకోండి, చాలా చక్కగా చాలా ఈజీ అండి, ఎవరమైనా చేసుకోగలుగుతాము. ఇలా మీకు చపాతీ కర్ర మీకు కొంచెం కష్టంగా ఉంది అనుకోండి, ఏదైనా చైర్కి కానీ లేదంటే ఏదైనా ఒక డోరుకి కానీ ఈ విధంగా పెట్టేసి లాస్ట్ వరకు కూడా ఈ విధంగా మెలు చుట్టుకుంటూ మనం ఒక థ్రెడ్ లాగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీకు లైవ్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం మనకి మెలు చుట్టినట్లుగా అట్లా అనిపిస్తూ ఉంటుంది, దాన్ని మనం సరి చేసుకుంటూ ఈ విధంగా లాస్ట్ వరకు కూడా ఇలా మెలు చుట్టుకుంటూ ఒక థ్రెడ్ లాగా రెడీ చేసుకోవాలి. చపాతీ కర్రకి మనం స్టార్టింగ్లో ఈ విధంగా శారీని అయితే ముడి వేసుకున్నాం కదా, ఇలా 2 శారీస్ కలిపేసి ఇలా చివరి వరకు మెలు చుట్టుకుంటూ రావాలి. ఇలా మెలు చుట్టేసిన తర్వాత ప్రతి ఇలా మెలు చుట్టినటువంటి ఈ థ్రెడ్ని అంతా కూడా చపాతీ కర్రకి చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత చూడండి మీకు ఇలా వస్తుందన్నమాట. ఇలా ఎక్కువగా ఉంటుంది కదండి, మనం మెలు చుట్టినటువంటి ఈ థ్రెడ్ లాగా ఉంటుంది కదా చూడటానికి. మనం ఈ విధంగా మెలు చుట్టినటువంటి ఈ శారీని మొత్తం కూడా చపాతీ కర్రకి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా చుట్టేసుకుంటూ చివరి వరకు వచ్చిన తర్వాత ముందుగా మనం కట్ చేసినటువంటి ఇలా ముక్కలు ఉన్నాయి కదండి, ఆ శారీలో 2 ముక్కలు, ఈ శారీలో 2 ముక్కలు అయితే మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇలా లాస్ట్ వరకు వచ్చేసిన తర్వాత చివరి వరకు చూడండి. ఇలా ఇక్కడైతే జాగ్రత్తగా చూడండి, మీకు చాలా ఈజీగా మీరైతే నేర్చుకోవచ్చు.
లాస్ట్ వరకు మెలి చుట్టేసిన తర్వాత 4 ముక్కలు ఉన్నాయి కదండి, ఇలా అయితే ఒక జానుడు జానుడు గ్యాప్తో ఇలా అయితే ముళ్ళు వేసేసుకోవాలి. రెండు రెండు ముళ్ళు వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా గట్టిగా వేసేసుకొని ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్లో ఈ విధంగా ఒక్కొక్క ముడిని వేసుకుంటూ, అంటే ఇలా మనం థ్రెడ్ అయితే ముడి వేసుకున్న వరకు కూడా ఇలా చుట్టుకుంటూ ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఆ థ్రెడ్ ఎక్కడైతే ఉందో అక్కడ ఈ విధంగా ముళ్ళు వేసుకుంటూ చివరి వరకు ఇలా వచ్చామనుకోండి, ఒక మ్యాట్ లాగా తయారైపోతుంది అనమాట. మనం చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు మనకి ఇలా క్లాత్ కాబట్టి మనకి అది ఎక్కువ రోజులు కూడా ఉంటుందండి, మనం పాడవదనమాట, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో క్లాతులతో ముడివేయటం మనకి సూది దారం అనేది ఎక్కడా లేదు కాబట్టి ఈ విధంగా ఒక క్లాత్తోనే మనం ఈ విధంగా మ్యాట్ని అయితే రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ విధంగా అయితే ముక్కలు రెడీ చేసేసుకున్నాం కదా, ముక్కలు రెడీ చేసేసుకున్న తర్వాత ఇవాళ ఇలా అయితే ఒక్కొక్కటి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇలా ఒక్కొక్క ముడినైతే వేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు ఇలా ఎక్కడైతే మీకు ఆ ముళ్ళు వేసిన దగ్గర ఇలా థ్రెడ్లు అయితే ఉన్నాయో ఆ థ్రెడ్ని ఈ విధంగా ముళ్ళు వేసుకుంటూ చివరి వరకు ఇలా మనం ఇలా మ్యాట్ లాగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. చాలా చక్కగా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చండి. సో వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను కొంచెం స్పీడ్గా పెట్టానండి, మీకు అర్థమవటం కోసం మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా అక్కడక్కడ ఉన్నటువంటి ఇలా థ్రెడ్స్ అయితే ఉన్నాయి కదండి, ముళ్ళు వేసుకుంటూ మీకు ఎక్కడ వరకు అయితే చుట్టేసుకున్న తర్వాత ఆ తాళ్ళు అయితే ఆ థ్రెడ్స్ అయితే ఉన్నాయో ఆ థ్రెడ్స్ వరకు వచ్చిన తర్వాత ఇలా ముళ్ళు వేసుకుంటూ చివరి వరకు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా అయితే మనకి మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి, సింపుల్గా మనం ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా మెలి చుట్టేటప్పుడు మనకి ఏమవుతుందంటే ఇలా వంకర టింకరగా వస్తూ ఉంటాయండి. ఇలా సమానంగా పెట్టేసుకుని ఇలా మ్యాట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా ఇలా అయితే మ్యాట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అండి. చూసారా, ఎంతో చక్కగా బ్యూటిఫుల్గా ఉండే మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఇంట్లోనే మనం ఈజీగా అయితే
ఈజీగా తయారు చేసుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈ విధంగా అయితే మనం శారీస్ని ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా రీయూజ్డ్ ఐడియాస్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయండి. సో ఒక్కొక్క వీడియో అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. సో మరి మీకు ఈ 2 టిప్స్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్ అయితే మీకు బాగా నచ్చే అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏవైనా టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ టిప్స్ అయితే మీకు షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నిస్తానండి. సో తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో హార్ట్ఫుల్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున కూడా చాలా చాలా హార్ట్ఫుల్గా thanks అయితే చెప్పుకుంటున్నానండి.
ఇలానే సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది మరొక వీడియో చేయడానికి. సో తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.